హాయ్ అండి, నమస్తే, welcome to Divya Pavan. ఈరోజు పికిల్, చికెన్ పికిల్ చాలా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. బయట కొన్నా కూడా ఇలాంటి టేస్ట్ అస్సలు రాదు మనకు. పక్కా కొలతలతో చేసేసుకుందాం ఈరోజు. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, విత్ బోన్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీడియం సైజులో పీసెస్ కట్ చేసుకోండి. మరీ చిన్నగా ఉండకూడదు, మరీ పెద్దగా కూడా ఉండకూడదు. ఇలా మీడియం సైజులో ఉంటే బాగుంటుంది అనమాట. సో అన్ని పీసెస్ ఇలా ఈ సైజులో కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మా ఇంట్లో ఈ చికెన్ పికిల్కి చాలా చాలా పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు. యాక్చువల్లీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ ఫైవ్ మంత్స్ ఉంటుంది. నార్మల్గా బయట అయితే టూ త్రీ మంత్స్ ఉంటుంది. అయినా నా పిచ్చి కానీ మనం అన్ని రోజులు ఉండనిస్తామా చెప్పండి. మా ఇంట్లో అయితే మ్యాక్సిమం ఒక టెన్ టెన్ డేస్ అంతే. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్ని సైజులో కట్ చేసుకోండి. మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక బాండల్ పెట్టేసుకొని అందులో లైట్గా ఆయిల్ వేసేసుకోండి. మనం కట్ చేసుకున్న చికెన్ అంతా అందులో వేసేసి మొత్తం కలిపేసేసేయండి ఒకసారి అంతా చికెన్ అంతా వేసేసి. అండ్ ఇక్కడ నేను బోన్ విత్ బోన్ చికెన్ తీసుకున్నాను, మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. బోన్ యాక్చువల్లీ బోన్లెస్సే బాగుంటుంది తినేటప్పుడు బోన్స్ తగలకుండా. అండ్ తర్వాత ఒక స్పూన్ పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసేసుకోండి. బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మీరు ఈ పసుపు అండ్ సాల్ట్ ముందుగానే కలిపేసుకొని అయినా స్టవ్ గ్యాస్ పైన పెట్టుకోవచ్చు, లేదు అంటే గ్యాస్ పైన పెట్టుకున్నాకైనా కలిపేసుకోవచ్చు. అది మీ ఇష్టం, మీ కంఫర్ట్ని బట్టి. యాక్చువల్లీ నాకు ఇక్కడ టైం లేదు, సో అందుకని నేను గ్యాస్ మీదే కలిపేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం అది ఉడికేలోపు నెక్స్ట్ ఒక బాండిల్ తీసుకొని అందులో ఒక ఆరు లవంగాలు, కొంచెం చిన్న సైజ్ దాల్చిన చెక్క అండ్ యాలకులు ఒక త్రీ యాలకులు వేసేసుకోండి. అవి లైట్గా దోరగా వేయించేసుకోండి. అరోమా వస్తుంది కదా. సో తర్వాత నెక్స్ట్ మనం ధనియాలు ఒక నేను ఇక్కడ ఒక చిన్న స్పూన్ తీసుకున్నాను అనమాట. సో అందుకని ఒక ఫైవ్ స్పూన్స్ వరకు వేసాను. మీరు ఒక త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఆవాలు టూ స్పూన్స్ అండ్ మెంతులు వన్ స్పూన్ వేసేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసేసుకోండి. బాగా వేగాల్సిన అవసరం లేదు, నార్మల్గా మనకి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. నార్మల్ లైట్గా అరోమా వస్తే చాలు. సో ఆపేసేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ మాత్రం సరిపోతుందన్నమాట.
చికెన్ ఒకసారి ఓపెన్ చేసి ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, వాటర్ ఎలాగే ఉన్నాయి. సో ఈ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసేసుకుందాము. మనం ఇక ఇందులో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ చికెన్కి మనం కడిగిన తర్వాత వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ సరిపోతుంది. సో వాటర్ ఏమి కూడా యాడ్ చేయకండి. వాటర్ ఉంటే పికిల్ పాడైపోతుంది అన్నమాట. మన పికిల్కి కావాల్సిన మసాలా రెడీ అయిపోయింది. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. సో పట్టేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒకసారి మన చికెన్ ఎలా ఉందో చూద్దాము. చూడండి, నీళ్ళన్నీ పోయాయి. సో ఇప్పుడు మనం ఈ స్టేజ్లో స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి, ఎందుకంటే అడుగు మాడకుండా ఉండాలి కదా. సో సిమ్లో పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఆపేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అవ్వాలి. లైట్గా చికెన్ పీసెస్ కొన్ని రెడ్ కలర్లోకి చేంజ్ అయ్యాయి చూడండి. సో ఇలా అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్ అనమాట ఇలా అయిపోతే. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకున్నాము. ఇప్పుడు ఈ బాండీలోని చికెన్ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సో ఈ బాండీలోనే ఆయిల్ తీసేసుకుందాము. ఒక మనం వన్ కేజీ చికెన్కి వన్ కప్ ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఇక నేను వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాను చికెన్. సో నేను one and half cup oil తీసుకుంటున్నాను. ఆయిల్ శనగ నూనె అయితే చాలా చాలా బాగుంటుంది పికిల్స్కి. వేరే సన్ఫ్లవర్ అవి అయితే అంత టేస్ట్ బాగోదు. శనగ నూనెకైతే ఫ్లేవర్కి చాలా చాలా బాగుంటుంది పికిల్ టేస్ట్. ట్రై చేయండి. అండ్ పికిల్లో చికెన్ అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇందులోనే వేగిపోవాలన్నమాట. సో చికెన్ అంతా మనకి రెడ్ కలర్లోకి వచ్చేయాలి. అప్పటి వరకు ఆయిల్లోనే వేయించేసుకోవాలి బాగా. సో మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి చికెన్ అంతా. చూడండి, చికెన్ చాలా బాగా వేగిపోయింది. మనకు కావాల్సిన కలర్ వచ్చేసింది. మనం ఏ ఫుడ్ కలర్ కూడా వాడలేదు, పర్ఫెక్ట్ కలర్ వచ్చేసింది. సో ఈ స్టేజ్లో మనం గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు. ఇందులోనే మనం ఇందాక ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో దీనికి కావాల్సిన మసాలా, సో అది కలిపేసేద్దాము. మొత్తం ఇందులో వేసేయండి. ఆ క్వాంటిటీ సరిపోతుంది మనకి. అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే one cup salt and half cup కారం సరిపోతుంది. సో రెండు వేసి బాగా కలిపేసుకోండి ఒకసారి. పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది మనకి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో, ఎంత బాగా సెట్ అయిపోయిందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
వంట రాకపోయినా సరే ఇలా నేను చెప్పినట్టుగా చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తేస్తారు. ఒక్కసారి ట్రై చేయండి. మనం బోన్స్తో తీసుకున్నాం కదా, సో చూడండి బోన్స్ కూడా సపరేట్ అయిపోయాయి. చాలా బాగుంది కదా, చూస్తుంటే నేను నోరూరిపోతుంది. ఈ దీన్నంతా మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి ఇక్కడ ఇక్కడ నేను బోన్స్ అన్నీ సపరేట్ చేశాను అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్కి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thanks for watching.